నాకు ఇంటర్నల్గా అది అంత ప్రాముఖ్యం ఉన్న వ్యక్తులు తెలియజేసిన ముచ్చట ఏంది అంటే, విజయవాడలో కిడ్నాప్ చేశారు బ్రదర్ని. కిడ్నాప్ చేసి ఏడుగురు అటాక్ చేసిర్రంట. ఏడుగురు ఎవరు ఆ ఏడుగురు అంటే కిరా కిరాయి రౌడీలు. ఇవాళ ఎట్లయితే మిర్యాలగూడలో ఆయన చంపారు కదా, అస్గర్ గిస్గర్ ఎవరో, అట్లా కిరాయి రౌడీల్ని హైర్ చేసుకున్నారంట. ఏమంటారు వాళ్ళని? కాంట్రాక్ట్ కిల్లర్స్ అంటారంట వాళ్ళని. ఓకే, ఎవరు చేయించిండ్రు ఏంది అనేది ఒక్కొక్కటి చెప్తా. ఓకే, సో అందులో అయితే వాళ్ళ బైక్ని ఆ బైక్ని తీసుకున్నది ఆ ఏడుగురిట్లో ఒకటి తీసుకున్నాడంట. అర్థమైందా? తర్వాత ఏం చేసిరంట, ఆయన మొత్తం బట్టలు ఇప్పేసిండంట. తర్వాత ఆయన ఆయన ప్రవీణ్ బ్రదర్ వేసుకున్న జా వేసుకున్న జాకెట్ని ఆ ఏడుగురిలో ఒకటి తీసుకొని అది వాడి వాడు వేసుకొని ఆ బైక్ నడుపుకుంటూ పోయిండట. ఎందుకని? ఎందుకంటే ఆ బైక్ మీద పోతుంది ప్రవీణ్ బ్రదర్ అని నమ్మించడానికి, తప్పుదో పట్టియడానికి విచారణని. అర్థమైందా? కెమెరాలలో అన్నిట్లలో విచ వీళ్ళు చంపలేదు, అది న్యాచురల్ గా డెత్ అయిందని, యాక్సిడెంట్ అయిందని చూపెట్టడానికి ఆయన బైక్ ఆయన బైక్ తీసుకొని ఆయన జాకెట్ వేసుకొని ఆ ఏడుగురిట్లో కూడా పోయిండంట. ఓకే, తర్వాత ఏంది, ఆ ప్రవీణ్ బ్రదర్ కి ఆ కిడ్నాప్ చేసి విజయవాడ లెక్కను సో ఆయనకి విషం ఇచ్చారంట. పాయిజన్ అంటే విషం. ఓకే, విషం విషం పాయిజనస్ ఇంజెక్షన్ ఇచ్చారు, విషం ఇచ్చి విషం ఇచ్చారు. ఓకే, తర్వాత అక్కడనే ఆయనకి ముఖం మీద అంతటా దా మొత్తం ఆ యొక్క కొట్టాల్సిన దగ్గర అంతా కొట్టేసారు. ఓకే, అర్థమైందా? ఆ ఏడుగురు వెలుతురున్న ప్రాంతంలో కొట్టిర్రు. ఎందుకంటే చీకట్లో కొడితే ఏడవాడితే ఆడ దెబ్బలు తగులుతాయి. ఇప్పుడు ఆ ఎక్కడ ఎక్కడైతే యాక్సిడెంట్ అయిన దగ్గర ఒకవేళ యాక్సిడెంట్ అయినా డిఫరెంట్గా ఉంటుంది, నిజంగా అక్కడ దాడి చేసినా చీకట్లో దాడి చేస్తే ఏడబడితే అడగాయాలు ఉంటాయి, డ్రెస్ అంతా చినిగిపోయి ఉంటుంది, శరీరం అంతా రక్తం రక్తం అడుగులో ఉంటుంది. కానీ ఆ కొట్టిన దగ్గర ఆ యొక్క ఆ శరీరం ఆ శరీరం దొరికిన దగ్గర రక్తం లేదు, ఆ శరీరం మీద ఎలాంటి గాయాలు లేవు. కాబట్టి డెఫినెట్లీ అది వెలుతురున్న ప్రాంతంలోనే చేసిర్రు, విజయవాడలోనే చేసిర్రు. సింపుల్. ఓకే, తర్వాత ఆ పాయిజనస్ ఇంజెక్షన్తో పాటు ఏది గొంతులోకి మద్యం పోసిర్రు. ఎందుకు పోసిర్రు? ఆయన తాగి తాగి బండి నడిపి చచ్చిపోయిండని రిపోర్ట్లలో రావడానికి, ఫోరెన్సిక్లో కానీ లేకపోతే ఈ పోస్ట్ మార్టంలో కానీ. ఓకే, అర్థమైందా? తర్వాత చంపేసారు అక్కడ విజయవాడలో. తర్వాత ఏమన్నా తర్వాత ఏంది, దే ఆ తర్వాత ఏదో వేరే పెద్ద వాహనంలో, కార్లను ఇంకా పెద్ద వాహనంలో శరీరాన్ని పట్టుకొని వచ్చారు, చచ్చిపోయిన శవాన్ని శవాన్ని శరీరంగా శవాన్ని. ఓకే, తర్వాత ఆ శవానికి మళ్ళీ జాకెట్ వేసిర్రు, ఆడ పండబెట్టిర్రు, ఆ యొక్క ఏది ఆ రోడ్ సైడ్ పండబెట్టిర్రు, పండబెట్టి ఆయన మీద బైక్ పెట్టిర్రు, న్యాచురల్ డెత్ లెక్క క్రియేట్ చేసిర్రు. అర్థమైందా? సో అయితే ఈ అంతటికి ఈ చంద్రబాబు నాయుడు, ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ ఐజీకి, పోలీస్ ఆఫీసర్కి ఏమని ఇన్స్ట్రక్షన్ ఇచ్చిండంటే కేసుని సేమ్ డేలో క్లోజ్ చేయమని చెప్పిండంట. ఎందుకని చెప్పిండు? ఎవరు చెప్పించారు ఆయనతోటి?
మీ చాణక్యుడు. ఓకే, ఈ చాణక్యుడు ఎవరు మీరు అర్థం చేసుకోండి. అయితే ఈ ఏడుగురు ఈ ఏడుగురు మంది కాంట్రాక్ట్ కిల్లర్లని ఎవరు ఎవరు ఇక్కడ ఎవరి ఇన్స్ట్రక్షన్స్ వల్ల చేసిర్రు? ఢిల్లీ నుంచి. ఓకే, ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళు ఎవరు చేయించిర్రు అంటే Narasapuram M B J P M P Bhupathiraju Srinivas Varma చేయించిండు అంట. ఈ ఈ ఏడుగురు కాంట్రాక్టర్ని ఎక్క హైర్ చేసుకున్నాడు. అర్థమైందా? సో ఇక దీని వెనకాల ఎవరు అంటే చిన్నజీయర్ స్వామి. ఇక్కడ ఇది మే మెయిన్ గా నరసాపురం ఎంపీకి చెప్పడం జరిగింది. ఈ ఈ ఇద్దరు కలిసి అమిత్ షా యొక్క పర్మిషన్ తీసుకున్నారు. అంటే అమిత్ ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఏ వన్ చిన్నజీయర్ స్వామిని చేర్చాలి ఫస్ట్, అంటే చిన్నజీయర్ స్వామి ఇది చేయాలని చెప్పి స్టార్ట్ అయింది. ఆయన ఆయన పురుగు ఆయన మెదడులో స్టార్ట్ అయిందని అర్థం. అర్థమైందా? ఈ ఇట్లాంటి వాళ్ళని ఏరి పారేయాలి. ఎందుకంటే ఈ ఈ ప్రవీణ్ బ్రదర్ కానీ ఇట్లాంటి వాళ్ళు నీ చర్చ్ ఏసు ఏసయ్య దేవుడు అని చెప్పుకుంటే ఎవరికి సమస్య లేదు. వాళ్ళ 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 వర్షం చెప్తున్నా బీజేపీ.